హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో క్విక్ అండ్ ఈజీగా చేసుకునే bread sweet recipe ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక కడాయిలో 1 కప్ డ్రై కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. దీనిలో 2 స్పూన్స్ షుగర్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ మిల్క్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఆ తర్వాత 1 కప్ మిల్క్ని వేసుకోవాలి. ఇలా కాచి చల్లార్చిన పాలలో 2 స్పూన్స్ షుగర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్రక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రక్కన ఉంచుకున్న పాలలోనికి బ్రెడ్ స్లైస్ను డిప్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిపై మనం ప్రిపేర్ చేసుకున్న కోకోనట్ స్టఫింగ్ని వేసుకోవాలి. మరి ఒక బ్రెడ్ స్లైస్తో ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
వీటిపైన స్ట్రాబెర్రీ క్రష్తో గార్నిష్ చేసుకోవాలి. మీ దగ్గర స్ప్రింకిల్స్ కానీ ఉంటే కనుక వాటిని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, పిల్లలు అడిగిన వెంటనే టేస్టీ అండ్ ఈజీగా చేసుకోగలిగే ఈ recipe ని మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.